తొలి వలపు 28వ భాగం. దేవ్ మాటలకు వాడిపై డౌట్ ఉందా నీకు అడిగాడు లోహిత్. అంశుపై లేదు, కానీ వాడిపై ఉంది అన్నాడు. సరే చూద్దాం, నేను విసుతో మాట్లాడతాను అంటూ బయటకు వెళ్ళిపోయాడు లోహిత్. ఇప్పుడు ఇక్కడకు మోక్షిత్ రావడం ఎంతవరకు కరెక్ట్ అని తెలియని స్థితిలో దేవ్ ఉంటే వాడి వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయని అతని మైండ్ బలంగా చెప్పేసరికి ఈ డెసిషన్ తీసుకున్న దేవ్కు గతం తాలూకా గుర్తులన్నీ చుట్టుముడుతుంటే కిందకు జారి అంశుని చుట్టుకొని పడుకున్నాడు. కాసేపైనా తన దగ్గర దొరికే ఉపశమనం కోసం. గతం పాస్ట్లోకి వెళ్తే తల్లిదండ్రులు చనిపోయాక తిరిగి కెనడా రాలేని స్థితిలో ఉన్న దేవ్ తన ఇంటికి దగ్గరలో ఉన్న మ్యూజిక్ స్కూల్లో జాయిన్ అవుతానని అప్పటికి తల్లి స్థానంలో చేరిన ప్రతిభని అడిగాడు. అప్పటికే కన్న కొడుకుగా దేవ్ని ఫీల్ అవుతున్న ఆవిడ నీ ఇష్టం బాబు అని చెప్పేసరికి తన ఇష్టాలకు అప్పటి వరకు విరుద్ధంగా నడుచుకున్న తల్లిదండ్రులను మాత్రమే చూసిన దేవ్కు మొదటిసారి తన ఇష్టాలకు విలువనిచ్చిన ఆమెను చూడగానే మమకారం ఎక్కువై హత్తుకొని thanks చెప్పి తర్వాతి రోజే మ్యూజిక్ స్కూల్లో జాయిన్ అయ్యాడు. మరొక వైపు అంశు హాస్టల్లో జాయిన్ అయ్యాక తన చేతిలో ఉన్న 10,000లో సగం హాస్టల్ మేనేజ్మెంట్కి ఇచ్చింది తన వంతు సాయంగా. మిగిలిన సగంతో తనకు కావలసిన బట్టలు తక్కువ రేట్లో తీసుకొని అప్పటికే ఫ్రెండ్ అయిన శైలుకి కూడా కొన్నది. షాప్కు వెళ్ళి తిరిగి వస్తుండగా దారిలో కనిపించింది మ్యూజిక్ స్కూల్. దానివైపే చూస్తున్న అంశుని కదిపి ఏంటి అలా చూస్తున్నావు అని అడిగింది శైలు. శైలు అనాథ కాదు, కానీ ఆర్ఫనైజ్ ఎన్విరాన్మెంట్కు తను దగ్గరగా ఉంటుంది. అప్పుడప్పుడు పేరెంట్స్తో కలిసి తనకు ఇష్టం వచ్చినప్పుడు వచ్చి టైం స్పెండ్ చేయటం అంటే తనకు బాగా ఇష్టమైన పని. ఇంకా అంశు తనకి కూడా బట్టలు కొన్నది అంటే తనకు దగ్గరగా ఫీల్ అయిన శైలుని సిస్టర్లా ఫీల్ అవుతూ తనకి కొన్న బట్టల్లో 2 టాప్స్ ఇచ్చింది. అండ్ అంశుకి హిందీ తప్ప తెలుగు రాదు. శైలు పెరిగిన స్కూల్లో హిందీ మెయిన్ లాంగ్వేజ్ కనుక తనకి హిందీ వచ్చు. ఈ స్కూల్ మనం జాయిన్ కాలేమా అని అడిగింది అంశు. ఎందుకు అవ్వలేం, మన హోంలో ఉన్న సార్ని అడిగితే జాయిన్ చేస్తారు. మరి ఫీజు అని అడిగింది. సార్ మాట్లాడతారు, నీకు ఇంట్రెస్టా? హా, సంగీతం నేర్చుకోవాలని ఉంది అంది అంశు. గుడ్ న్యూస్, అయితే నేను మా డాడీకి చెప్పి సార్తో మాట్లాడమని చెప్తాలే పద అంటూ తీసుకుపోతుంటే వాళ్లకు ఎదురయ్యాడు మోక్షి. 2 రోజుల క్రితమే అంశుకి పరిచయం. చూడగానే నచ్చింది అతనుకు. కానీ అది టీనేజ్ కారణంగా లవ్ అని గుర్తించని మోక్షి తనను ఆరాధించే దేవతగానే భావిస్తాడే తప్ప మరోలా కాదు. మోక్షిత్కి హిందీ రాదు. శైలునే పరిచయం చేసింది మంచి అబ్బాయి అంటూ. అయితే గౌతమ్ని చూసిన అంశుకి మోక్షిత్ ప్రవర్తన నచ్చితే అతని కోరిక మేరకు స్నేహం చేస్తుంది. వాళ్ళని చూసి ఎక్కడికి వెళ్ళారు అంటూ అడుగుతూ వచ్చిన మోక్షిత్ని చూసి అంశు పలకరింపుగా నవ్వి ఊరుకుంటే వాళ్ళు షాప్కి వెళ్ళిన విషయం చెప్పి అంశుకి మ్యూజిక్ స్కూల్లో జాయిన్ అవ్వాలని ఉందంట అని చెప్పేస్తుంది శైలు. మోక్షి కూడా దాంట్లోనే మ్యూజిక్ నేర్చుకుంటున్నాడు. కోర్స్ పూర్తి చేసిన అతను అదే మ్యూజిక్ స్కూల్లో పార్ట్ టైం చేస్తూ కాస్త మనీ ఎర్న్ చేసుకుంటున్నాడు పై చదువుల కోసం. శైలు ఇలా అనగానే అతను హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కారణం ఏంటో తెలీదు కానీ అంశుని ప్రతిరోజు చూసుకోవచ్చని మనసు చేస్తున్న గోల మరోవైపు తనని తొందర పెట్టింది. జాయిన్ అవ్వు, నీకు దగ్గరుండి ఇన్స్ట్రుమెంట్స్ కోసం అన్నీ చెప్తానని స్కూల్ ఓనర్కి చెప్తానని మోక్షిత్ వెళ్ళిపోతే హ్యాపీనా అని అడుగుతుంది శైలు. విషయం అర్థమైన అంశు సంతోషంగా ఫీల్ అయ్యి శైలుకి హగ్గిచ్చి thanks చెప్తుంది. నెక్స్ట్ డేనే హోమ్ మేనేజ్మెంట్ డైరెక్టర్తో మాట్లాడి మ్యూజిక్ స్కూల్లో ఫీ లేకుండా జాయిన్ అయ్యేలా చేశాడు మోక్షిత్. అయితే తనకి పాడటం కంటే వయలిన్, గిటార్ వంటివి నేర్చుకోవడం ఇంట్రెస్టింగ్గా అనిపించి అవే నేర్చుకుంటాను అంది. తన ఫాస్ట్ లెర్నింగ్ స్కిల్స్ చూసి మోక్షిత్నే తనకు పర్సనల్ గైడ్గా అపాయింట్ చేశారు. అంశు నెమ్మదిగా వాటిలో పడి తన భయంకరమైన చేదు గతాన్ని మర్చిపోయే రోజులవి. శైలు మోక్షిత్లతో కలిసి ఫుల్గా ఎంగేజ్ అవుతూ మళ్ళీ నవ్వడం నేర్చుకుంటున్న రోజులవి. మోక్షిత్తో తానే స్వయంగా మాట్లాడటానికి తెలుగు నేర్చుకుంటుంది. అప్పుడు అదే స్కూల్లో జాయిన్ అయ్యాడు దేవ్. అతనికి పాడటం ఇష్టం. ఓన్గా లిరిక్స్ రాస్తూ వాటిని తన స్వరంతో ప్రాణం పోస్తాడు. అప్పుడే మొదటిసారిగా అక్కడ మోక్షిత్ అంశులను చూడటం, ఇద్దరు ఉన్న క్లోజ్నెస్కి చిన్న వయసులోనే ప్రేమ అని అంశు మీద కోపం తెచ్చిపెట్టుకున్నాడు అపార్థం చేసుకొని. అతనికి తెలియదు కదా వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ కూడా అంగుళం దూరంలోనే ఉందని. కానీ మోక్షిత్ చూపు అంశు వైపు మరోలా ఉండడం అతను గమనించాడు. అప్పటికే అతను ఒక ఇంట్రోవర్ట్ అవ్వడం వల్ల ఎవరినీ కేర్ చేయడు కాబట్టి సైలెంట్గా తను వచ్చిన పని చేసుకొని వెళ్ళిపోయేవాడు. దేవ్ అనేవాడు తమ స్కూల్లో ఒక మెంబర్ అని మాత్రమే అనుకొని అంశు అతనిపై ఎలాంటి అభిప్రాయం లేకుండానే ఉండేది. ఒకరోజు తమ స్కూల్లో ఆడిషన్స్ ఉన్నాయని ఈవినింగ్ లేట్ అయ్యే వరకు ఉండిపోయింది తను. మోక్షిత్ తనని డ్రాప్ చేస్తాను అంటే సరే అంటూ వెయిట్ చేసింది. కానీ తన మేనేజర్ అతనికి ఏదో పని చెప్పడంతో అంశు నేను వెళ్తానులే, పర్లేదు, అలవాటైన దారే కదా అని చెప్పి హోమ్కు వెళ్ళడానికి బయటకు వచ్చింది. అప్పటికే టైం 10 దాటింది. కొంచెం దూరం ధైర్యంగానే వెళ్ళింది. కానీ ఒక బస్తీలోకి ఎంటరవగానే అక్కడి కుర్రాళ్ళు తనని చుట్టుముట్టారు. భయంతో పరుగందుకున్న అంశు ఆ బస్తీ దాటి తన హోంకు దగ్గరలో ఉందనగా వాళ్ళు తనని పట్టుకొని తిరిగి బస్తీలోకి తీసుకువెళ్తుండగా వాళ్లకు అడ్డుపడ్డాడు దేవ్. అప్పటికే అంశుకి కళ్ళు తిరగటం స్టార్ట్ అయ్యాయి. వాళ్ళు ఎందుకు వెంట పడుతున్నారో అర్థమైన అంశుకి పాస్ట్లో గౌతమ్ ప్రవర్తన గుర్తుకొచ్చింది. అలానే కదా తనని సొంతం చేసుకోవాలని అనుకున్నాడు. అవన్నీ కళ్ళ ముందు ఫ్లాష్ బ్యాక్గా కనిపిస్తుంటే ఆ కుర్రోళ్ళకు అడ్డుపడి కిందకు పడిపోతున్న అంశు చేతిని పట్టుకొని తన దగ్గరకు లాక్కున్న దేవ్ని మొదటిసారి అతి దగ్గరగా చూస్తూ స్పృహ కోల్పోయింది అంశు. తనకి ఏమైందో తెలియక వచ్చిన వాళ్ళు ఆగిపోతే అంశుని పక్కన గోడకు సపోర్ట్ చేసి కూర్చోబెట్టి వాళ్ళ వైపు వెళ్తుంటే పిల్ల బచ్చానాయాలా నువ్వేం చేస్తావురా అన్నట్లు చూసిన ఒక్కొక్కడిని బట్టలు ఊడదీసి మరీ కొట్టి ఆ బస్తీలో తమ ఇద్దరినీ వదిలి వెళ్లేలా చేసిన దేవ్ అంశు దగ్గరికి వచ్చి చెంప మీద తడుతూ హేయ్ ఓపెన్ your eyes అంటున్నా వినిపించుకునే స్థితిలో లేని తనను చూసి చుట్టూ చూశాడు. 15 అడుగుల దూరంలో ఒక బోర్ పంపు కనిపిస్తే దగ్గరికి వెళ్ళి దోసిట్లో వాటర్ నింపుకొని అంశు ముఖం మీద చిలకరించినా తను లేవలేదు. ఇక చేసేది ఏమీ లేక తను ఉండేది అని హాస్టల్ అని తెలుసుకొని ముందే తెలుసు కాబట్టి రెండు చేతులతో ఎత్తుకొని హాస్టల్కు వెళ్ళాడు. సెక్యూరిటీ దగ్గరకు వెళ్ళి ఆడవాళ్ళని రమ్మని చెప్పి వాళ్లకు తనని అప్పగించి తిరిగి వెళ్ళిపోయిన దేవుకు మనసంతా ఏదో తెలియని అలజడి, భయం. లేట్గా వచ్చిన దేవుని చూసి ఏమైంది కన్నా, ఎందుకు లేట్ అయింది అంటూ దగ్గరకు వెళ్ళిన ప్రతిభ గారిని చూసి చిన్నగా నవ్వి ఆడిషన్స్ పెట్టారు, అందుకే లేట్ అయింది అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాడు. తర్వాతి రోజు అంశు స్పృహలోకి వచ్చేసరికి ఎదురుగా ఉంది శైలు. బానే ఉన్నావా? సడన్గా ఏమైందే అంది శైలు కంగారు పడుతూ. Nothing to worry, I'm okay అని చెప్పి రాత్రి జరిగింది ఒక రీల్ వేసుకున్న అంశుకి అర్థమవుతుంది దేవ్ తనను సేవ్ చేశాడని. అతనికి thanks చెప్పాలని ఫిక్స్ అయ్యి రెడీ అయ్యి వస్తాను ఉండు అంటూ బెడ్ దిగుతున్న తనను ఆపి, ఎక్కడికి వెళ్ళకు, చాలా ఫీవర్గా ఉంది నీకు, నిన్న ఈవినింగ్ వరకు బాగానే ఉన్నావు కదా, సడన్గా ఈ ఫీవర్ ఏంటి అని అడిగింది కంగారుగా. అప్పుడు తనని తాను చెక్ చేసుకున్న అంశుకి నిజంగానే టెంపరేచర్ ఎక్కువగా తెలుస్తుంటే నీరసంగా బెడ్ మీద కూర్చొని శైలు భుజం మీద తలవాల్చి భయంగా ఉంది శైలు అంది. ఏమైంది అని అడిగింది శైలు. నిన్న జరిగిందంతా చెప్పి నేను స్పృహ కోల్పోయే ముందు అక్కడ దేవునే చూశాను శైలు, అతనే నన్ను సేవ్ చేశాడు, thanks చెప్పాలి అంది చిన్నగా. చెప్తూలే, ముందు నువ్వు జ్వరం తగ్గించుకో అని చెప్పి నీకోసం మోక్షి టెన్షన్ పడుతున్నాడు బయట అంది. హా బాగానే ఉన్నానని చెప్పు తనకు, నువ్వు చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతాడేమో అంది. ఆ మాటకు తలెత్తి చూసింది అంశు. అందులో కోపం, అయోమయం, అసహనం అన్నీ కలకలిపి ఉన్నాయి. ఏంటి ఆ చూపు అడిగింది. ఆ టాపిక్ అక్కడితో వదిలేయాలి అని చెప్పింది కళ్ళతోనే.
ఏం లేదు, బ్రష్ చేసుకొని వస్తాను అని లేచి వెళ్ళిపోయింది అంశు. ఉఫ్, ఇదేమో వాడిని ఫ్రెండ్లీగా చూస్తుంది, వాడేమో ఫ్రెండ్ అంటూనే మరోలా చూస్తాడు అని అనుకుంటూ బయటకు వస్తుంది శైలు. చెట్టు కింద కూర్చున్న మోక్షి శైలుని చూసి తను బానే ఉందా, ఎందుకు ఇంకా లేవలేదు అని కంగారుగా అడిగాడు. శైలు నిన్న జరిగిందంతా చెప్పి దేవన్నయ్య సేవ్ చేశాడంట తనను అని అసలు విషయం చెప్పింది. Thank God అని అనుకుంటూ చూడొచ్చా తనని ఇప్పుడు అని అడిగాడు. ఇప్పుడు వీలు కాదేమో మోక్షి, నర్సు బయటకు వెళ్ళొద్దు అని చెప్పింది. హా సరే ఈవినింగ్ వస్తాను అని చెప్పి వెళ్ళిన అతను మళ్ళీ అరగంటకే తిరిగి వచ్చి శైలు చేతికి ఫ్రూట్స్ అండ్ మెడిసిన్ ఇస్తూ తనని కేర్ చేయి శైలు, ఈవినింగ్ వస్తాను, ఎగ్జామ్స్ ఉన్నాయి, లేకుంటే ఉండేవాణ్ణి అని చెప్పి బాధగానే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతనికి అంశుతో కలిసి ఉండాలని ఉంది, కానీ ఎగ్జామ్స్ కారణంగా ఉండలేకపోతున్నాడు. ఆ విషయం శైలుకు అర్థమవుతూనే ఉంది. కానీ అంశుకి చెప్పాలి అంటే అదో రకమైన భయం. అంశుతో పరిచయం కేవలం 2 నెలలు మాత్రమే అయినా తన కోసం ఆల్మోస్ట్ తెలుసుకుంది. అంశు ఇంత చిన్న వయసులో కూడా చాలా రిజర్వ్డ్గా ఉంటుంది. అది తను పాస్ట్ నుండి నేర్చుకున్న పాఠాల వల్ల కావచ్చు. ఫ్రెష్ అయి వచ్చిన అంశు తన ముందు టిఫిన్ ఇంకా టాబ్లెట్స్ పెడుతుంటే ఎవరిచ్చారు అని అడిగింది. మోక్షి ఉన్నాడా? ఎగ్జామ్స్ అంట, ఈవినింగ్ వస్తాను అన్నాడు. హా ఇవి ఇచ్చే తనకు అంటూ తన బ్యాగ్లో నుండి 100 రూపాయలు తీసిస్తుంటే కోపంగా చూసింది శైలు. తన చూపులు పట్టించుకోకుండా అంశు శైలు పక్కన మనీ పెట్టి టిఫిన్ తింటుంటే, నువ్వు ఇలా మనీ రిటర్న్ ఇస్తే తనెంత ఫీల్ అవుతాడో తెలుసా నీకు? ఏదో పరిచయం కొద్దీ కేర్ చూపిస్తుంటే వాటిని డబ్బుతో లెక్క చేస్తావా? కోపంగా అడుగుతున్న శైలు మాటకు, చూడు శైలు, ఇక్కడ మేమంతా అనాథలం. మోక్షి ఇంకా చదువుకుంటూ జాబ్ చేస్తున్నాడు. నేను కూడా అంతే. తనంత కాకపోయినా నెలకు 3000 ఇస్తున్నారు. నాకు అవి సరిపోతాయి. మోక్షి అబ్బాయి, తనకు మనకంటే ఎక్కువే ఖర్చులుంటాయి. అలా కాకపోయినా నేను ఎవరి డబ్బుని నా కోసం ఖర్చు పెట్టించుకోలేను అని చెప్పి నిన్న సిలబస్ రాసి నీకు ఇచ్చిన నోట్స్ ఇస్తే ఈరోజు నోట్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను, ఎలానో బయటకు వెళ్ళటానికి వీల్లేదు కాబట్టి అని చెప్పి తన బ్యాగ్ ఓపెన్ చేస్తుంది టెక్స్ట్ బుక్ కోసం. శైలు అంశు బుక్ ఇచ్చి, అయితే నేను కాలేజ్కి వెళ్తున్నా అంది. హా క్లాసెస్ బాగా విను అంది నవ్వుతూ. హిహి వింటాలే, నువ్వు బయటకు వెళ్ళకు, అసలే రౌడీ ఎదవలు ఎక్కువయ్యారు అని చెప్పి శైలు అక్కడి నుండి వెళ్ళిపోతే మళ్ళీ ఇన్సిడెంట్ గుర్తుకు రాగానే అంశు కళ్ళకు మొదటిగా గుర్తొచ్చింది దేవ్ మాత్రమే.
చిన్న నవ్వుతో టెక్స్ట్ బుక్ చదవటం స్టార్ట్ చేసింది. రేపు వెళ్ళి ఖచ్చితంగా thanks చెప్పాలని అనుకుంది. ఇక్కడ మ్యూజిక్ స్కూల్కి వచ్చిన దేవ్ చూపులు అంశు కోసం వెతకడం స్టార్ట్ చేశాయి. ఇదేమీ మొదటిసారి కాదు. అంశుని చూసిన మొదటి రోజు నుండి అతని చూపులు ఆమె వెనకే పరిగెత్తాయి. కానీ ఎప్పుడైతే మోక్షిత్ని ఆమెను కలిసి చూశాడో అప్పటి నుండి ఆమెపై ఉన్న ఇష్టం పోయింది. ఆ ప్లేస్లో కోపం కూడా వచ్చి చేరింది. ఒక అమ్మాయిపై తన ఇష్టం ఇష్టంగానే మిగిలిపోయినందుకు. ఆఫ్టర్నూన్ వరకు ఎదురు చూశాడు. కానీ తనింక రాదని అర్థమై ఆ రోజు లంచ్కి ఇంటికి వెళ్ళిన దేవ్ మళ్ళీ రాలేదు స్కూల్కు. శైలు కాలేజ్కి వెళ్ళొచ్చిన తర్వాత నేరుగా అంశుని కలవడానికి హోమ్కే వచ్చింది. అంశు హోమ్లోని పెరట్లో మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటే తన దగ్గరకు వెళ్ళి తగ్గిందా ఫీవర్ అని అడిగింది. హా, లేట్ అయింది ఎందుకు ఈరోజు? మోక్షి కోసం ఎదురు చూస్తూ ఉండిపోయా. ఇద్దరు కలిసి వచ్చారా? హా, నిన్ను చూడాలి అనుకుంటున్నాడు, దా వెళ్దాం అంటూ అంశు చేపట్టుకొని లాక్కు వెళ్ళిపోయిన శైలు 2 నిమిషాల్లో మోక్షి ముందు అంశుని నిల్చోపెట్టింది. తనను ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎదురు చూస్తూ ఉన్న మోక్షి చూపులకు ప్రసన్నం దొరికినట్లు చిన్న నవ్వుతో ఎదురైన అంశుని చూస్తూ ఫీవర్ తగ్గిందా అని అడిగాడు తన నుదుటి మీదికి చేయి పోనిస్తూ. అంశు ఒక్కడుగు వెనక్కు వేసి హా, ఇప్పుడు బానే ఉంది అంది. సారీ అంశు, నేను నిన్నలా వదిలేపట్టే ఇలా జరిగింది, లేదంటే అంటూ ఎమోషనల్ ఫీల్ అవుతున్న అతన్ని చూసి చిన్న స్మైల్ ఇస్తూ it's okay Mokshi, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి, కొంచెం భయపడ్డాను అందుకే ఫీవర్ అంది. దేవ్కి thanks చెప్పాలి, నేను కూడా రేపటికి కంప్లీట్గా తగ్గిపోతే అప్పుడు వస్తాగా స్కూల్కి, అప్పుడు చెప్తాం, ఇప్పుడు మాత్రం కాదనుకుంటా మాతో బయటికి వస్తున్నావు అంది శైలు. ఎక్కడికి అడిగింది అంశు. అబ్బా, నిన్నేమీ అమ్మేయలేంలే తల్లి, ఎప్పుడు చూసినా బయటకంటేనే ఆమడ దూరం పారిపోతావు, ఇప్పుడు అలా క్రాస్ దగ్గరలోకి వెళ్ళి పానీపూరి తినేసి వద్దాం అంటూ అంశు చేయి పట్టుకొని లాక్కు వెళ్ళింది. ఇక ఎంత చెప్పినా వినదని అర్థమై తన చున్నీని తలపై నిండుగా కప్పుకుంది అంశు. అంశు ఎప్పుడు ఇలా బయటకు వచ్చినా ఫేస్ మొత్తం ఎందుకు కవర్ చేసుకుంటుంది అనుకుంది మనసులో. అది మోక్షికి అలవాటైనా తనలా చూసిన ప్రతిసారి శైలు కొత్తగా చూస్తుంది తనను. ఏంటంశు, నువ్వేమైనా సీఎం కూతురివి అనుకుంటున్నావా? ఎప్పుడు ఫేస్ చూస్తే దాచుకుంటావు, మీడియా ఏమైనా చూస్తే నీ వెంటపడి వచ్చి షూట్ చేసేస్తారు అన్నట్లుగా అంది మామూలుగా. బదులుగా నవ్వి ఊరుకుంది అంశు ఆ మాటలకు. తను మామూలుగా అన్న మోక్షికి ఆ మాటలు నచ్చలేదు. నిజానికి అంశుని ఎవరేమన్నా అతనికి నచ్చదు. సెలబ్రిటీ పిల్లలైతేనే ఫేస్ కవర్ చేసుకోవాలా శైలు, అంశు వాళ్ళకేం తక్కువ కాదు, నిజానికి బాలీవుడ్ హీరోయిన్లా ఉంటుంది అని అనగానే ఆశ్చర్యంగా శైలు, కోపంగా అంశు చూసేసరికి, అంటే నా ఉద్దేశం డస్ట్ నుండి స్కిన్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి కూడా ఫేస్ కవర్ చేసుకుంటాం అని. ఏదో కవర్ చేశాను అనుకున్నాడు. కానీ అతని ఫీలింగ్స్లో జలసి ఇద్దరికీ తెలిసి సైలెంట్ అయిపోయింది.
పానీపూరి ఎంజాయ్ చేస్తున్న శైలుని చూస్తూ 4 అడుగుల దూరంలో నిలబడింది అంశు. వాళ్ళు తినమని ఫోర్స్ చేస్తే ఫీవర్ కదా వద్దని చెప్పి సైలెంట్గా ఉంది. శైలు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తే అంశు దగ్గరకు స్పీడ్గా వస్తున్న ఓ బైక్ని గమనించి అంశు హ్యాండ్ పట్టుకొని తన వైపుకు లాక్కున్నాడు మోక్షి. అదే టైంలో అంశు ఫేస్ కవర్ చేసుకున్న చున్నీ ఎగిరిపోవడం, తనెళ్ళి మోక్షిని గుద్దుకొని ఆగిపోవటం జరిగిపోతే అప్పుడే అటుగా లోహిత్తో బైక్పై వెళ్తున్న దేవ్ అంత క్లోజ్గా ఉన్న వాళ్ళిద్దరినీ చూసి ఫేస్కి రెడ్ పెయింట్ వేసుకున్నాడు. పిడికిలి బిగుసుకుంది. వీడితో బయట తిరుగుతూ స్కూల్కి కూడా రాలేదు మహాతల్లి అనుకుంటూ సైలెంట్గానే వెళ్ళిపోయాడు. అంశు ఓకేనా నువ్వు? కంగారుగా అడుగుతున్న మోక్షికి దూరం జరుగుతూ హా thanks అని చెప్పి శైలు రాగానే వడివడిగా హోమ్కి వెళ్ళిపోయింది. వెనుకే అయోమయంతో మోక్షి కూడా. తర్వాతి రోజు అంశు ముందుగా కాలేజ్కి వెళ్ళి ఈవినింగ్ వరకు క్లాసెస్ విని హోమ్కి రిటర్న్ అవుతుంటే ఎదురయ్యాడు మోక్షి. ఎగ్జామ్స్ అయిపోయాయా అని అడిగింది అంశు. హా ఇన్స్టిట్యూట్కా? లేదు, హోమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అంది. పద, నీకు తోడుగా నేను కూడా వస్తాను. పర్లేదు, నేను రాగలను. మొన్న చేసిన మిస్టేక్ మళ్ళీ మళ్ళీ చేయను అంశు, ట్రస్ట్ మీ, ఇంకెప్పటికీ నిన్ను వదలను అంటూ తన అరచేతిని పట్టుకున్న మోక్షి నుండి తన చేతిని సున్నితంగా విడిపించుకుంటూ, యాజ్ ఏ ఫ్రెండ్ మనం ఎప్పుడూ ఇలా ఉండాలి మోక్షి అని అప్పటికి అతనిలో ఫీలింగ్స్ చంపేసి హోమ్ లోపలికి వెళ్ళింది. వెళ్తున్న అంశుని చూస్తూ, నీ విషయంలో నాకు ఏ గుర్తుకు రావడం లేదు Anshu. I think I have fallen for you. Friend దగ్గరే ఆగిపోవాలని లేదు అనుకుంటూ తన ఆలోచనల్లో తను ఉండగా వచ్చింది అంశు. ఫేస్ వాష్ చేసుకుందేమో, ఎలాంటి మేకప్ అసలు పౌడర్ కూడా లేని ఫేస్ వజ్రంలా మెరుస్తుంటే మైమరిచిపోయి చూస్తున్నాడు. ఆ చూపులు కూడా తనకు ఇబ్బందే. వెళ్దామా అంది ఎటో చూస్తూ అంశు. హా పద అన్నాడు. దారిలో మోక్షి తన కాలేజ్ విషయాలు చెప్తుంటే సైలెంట్గా వింటుందే కానీ రెస్పాండ్ అవ్వట్లేదు అంశు. ఈ మధ్యలో మోక్షి ప్రవర్తనలో తేడా తనకు తెలుస్తూనే ఉంది. గౌతమ్ వల్ల వయసుకు మించిన పాఠాలు నేర్చుకుంది తను. అందులో మొదటిగా మగవాడి చూపులు ఎలా ఉంటాయని. మోక్షిని చూసిన మొదటి రోజు అతని కళ్ళు ఆమె వైపే ఆరాధనగా చూస్తుంటే కొన్ని రోజులుగా మరేదో భావంతో చూస్తున్నాయి. అందుకే కొంచెం దూరంగానే ఉండాలి అనుకుంది అంశు. చూస్తుండగానే ఇన్స్టిట్యూట్కి చేరుకున్నారు. ఈ రోజైనా వస్తుందా లేదా అని అంశు కోసం చూస్తున్న దేవ్ అలాగే చూస్తున్నాడు. దేవ్ ఎదురు చూపులకు ముందుగా ఎదురయ్యాడు మోక్షి. ఆ వెనకే అంశు. ఇంకేముంది, ఎప్పటిలా కోపం తన్నుకొస్తుంటే అక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకున్న అతన్ని చూసి పరుగున వెళ్ళి అతని ఎదురు పడింది అంశు. ఇన్ని రోజుల్లో ఒకరినొకరు దూరంగా చూసుకోవటమే మొదటిసారి. ఇలా ఎదురెదురుగా ఉంటే ఇద్దరిలో ఏదో తెలియని భయం, అలజడి. అంశుకి కూడా అంతే. కానీ తన అలజడికి కారణం ఎప్పుడూ ముక్కు మీద ఉండే కోపం.
స్పృహలో లేనప్పుడు అంత దగ్గరగా చూసిన దేవ్కు అప్పటికంటే ఇప్పుడే ఎక్కువగా టెన్షన్గా అనిపిస్తుంటే తనని తప్పించుకొని వెళ్ళిపోవాలనుకున్నాడు. అనుకున్నదే ఆలస్యం, ఆమెను దాటుకుని వెళ్ళిపోతున్నాడు. వెనకే అంశు, అంశు వెనకే మోక్షి. గేట్ దాటి వెళ్తున్న అతన్ని ఆపింది ఈసారి చేయి పట్టుకొని. అంశు దేవ్ చేయి పట్టుకోవడంతో 2 అడుగుల దూరంలోనే ఆగిపోయాడు మోక్షి. పట్టుకున్న ఆమె చేతి స్పర్శకు స్థాణువైపోయాడు దేవ్. మళ్ళీ అతనికి కోపం వచ్చిందేమో అని తను పట్టుకున్న అతని చేతిపై పొంగిన వీన్స్ చూస్తూ హ్యాండ్ వదిలిన అతని వైపు చురుగ్గా చూసి ఏంటని అడిగాడు విసురుగా. అంత కోపం తట్టుకోలేక thanks చెప్పేసింది వెంటనే. ఎందుకు అన్నట్లు కళ్ళు చిన్నవి చేసిన అతన్ని చూసి మొన్న సేవ్ చేసినందుకు అని చెప్పి కళ్ళు టపటపలాడిస్తూ చెప్పింది. ఆ కళ్ళలో తనని తాను కొన్ని నిమిషాలు మర్చిపోయాడేమో. పక్క నుండి అంశు అంటూ వినిపిస్తున్న మోక్షి వాయిస్కి ఉన్నాడుగా బాయ్ ఫ్రెండ్, వాడిని కాపలా తీసుకెళ్ళు నువ్వు వెళ్ళిన ప్రతి చోటకి అని చెప్పి అంశు గుండెల్లో బాధను మోక్షి కళ్ళల్లో కోపాన్ని మిగిల్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు దేవ్. దేవ్ అనుకున్నట్లే అందరూ తమని పేరు అనుకుంటున్నారా అని ఆలోచన తను తీసుకోలేకపోయింది అంశు. అంశు అంటూ తనకు దగ్గరగా వస్తున్న మోక్షిని చూసి I think మనం ఫ్రెండ్స్గా అయినా ఇంత క్లోజ్గా ఉండడం నాకు నచ్చడం లేదు మోక్షి, ప్లీజ్ కొంచెం దూరం మెయింటైన్ చేయి, మనిద్దరం దూరం మెయింటైన్ చేద్దాం అని సున్నితంగా చెప్పి అక్కడి నుండి లోనికి వెళ్ళిపోయింది అంశు. దీనికి కారణమైన దేవ్పై మోక్షికి ఇంకో మీటర్ కోపం ఎక్కువైపోయింది ఆ రోజు. మరి రానున్న ఎపిసోడ్స్లో దేవ్ అంశుల ప్రేమ కథ ఎలా కొనసాగుతుందో తెలుసుకుందాం. ఇక ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఎపిసోడ్స్ వినడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for listening.